అప్నా కానూన్ ఆర్టీఐ మీడియా.
సాధారణంగా వినాయక ఉత్సవాల ముగింపు సందర్భంగా గణేష్ విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. కానీ తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో కొలువుదీరిన కర్ర గణపతి మాత్రం అందుకు పూర్తి భిన్నం. ఉత్సవాల్లో భాగంగా 11 రోజుల విశేష పూజల తర్వాత ఈ లంబోదరుణ్ణి ఊరేగించి ఒక ప్రత్యేక గదిలో భద్రంగా ఉంచటం ఇక్కడ ఆనవాయితీ. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు గ్రామమైన పాలజ్ గ్రామంలో కొలువుదీరిన కర్ర గణపతి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. 11 రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సౌకర్యాలు కల్పించారు ఆలయ కమిటీ సభ్యులు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు. పాలజ్ గ్రామం మహారాష్ట్రలో ఉన్న ఇక్కడి మాట తీరు, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, బంధుత్వాలు మన ప్రాంతంలోనే ముడిపడి ఉంటాయి. చూడటానికి చిన్న గ్రామమైన వినాయక చవితి వచ్చిందంటే చాలు ఊరంతా పండగ వాతావరణం నెలకొంటుంది. గణేష్ ఉత్సవాల సందర్భంగా 11 రోజుల పాటు గ్రామస్తులు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. అంతేకాకుండా ప్రత్యేక వినాయక దీక్షలు చేపడతారు. కోరిన కోరికలు తీర్చే దేవుడిగా ఈ కర్ర గణేశునికి పేరుంది. దీంతో ఇతర ప్రాంతాల నుండి సైతం ఇక్కడికి భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. నిర్మల్ జిల్లా మహారాష్ట్రకు సరిహద్దులో ఉన్న పాలజ్ గ్రామస్తులు కర్ర గణపతిని తయారు చేయించి 74 ఏళ్లుగా కొలుస్తున్నారు. ఈ గ్రామంలో ఒకే విగ్రహాన్ని పూజించటం ప్రత్యేకత. అందుకే ఈ గ్రామం ఇతరులకు ఆదర్శంగా నిలుస్తోంది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ తోటవార్ లింగన్న, మాజీ సర్పంచ్ సురేష్లు మాట్లాడుతూ 1948 సంవత్సరంలో మొదటిసారిగా ఈ కర్ర గణపతిని విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, ఆ ఏడాది గ్రామంలో అంటువ్యాధులు ప్రబలి సుమారు 30 మంది చనిపోయారు. అయితే ఆ సమయంలోనే వినాయక చవితి పండగ వచ్చిందని మహమ్మారి బారి నుండి రక్షించుకోవటానికి గ్రామంలో వినాయకుణ్ణి ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారంట. వెంటనే నిర్మల్లో ఉన్న కళాకారుని చేత కర్ర గణపతి విగ్రహాన్ని తయారు చేయించి గ్రామంలో ప్రతిష్ఠించి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో కొలిచారంట. దీంతో అంటువ్యాధులు పూర్తిగా మటుమాయం కావటంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారంట. అప్పటి నుండి ఆ కర్ర గణపతిని ప్రతి ఏటా ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారంట. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున విగ్రహాన్ని ఊరేగించి గ్రామ సమీపంలో ఉన్న వాగు వద్దకు తీసుకువెళ్లి వాగు నీళ్లు విగ్రహంపై నీరు చల్లుతూ ఆ తర్వాత మళ్లీ కర్ర గణపతిని ప్రత్యేక గదిలో భద్రపరుస్తారు. ఒకవైపు దేశ స్వాతంత్ర్యం కోసం 75వ వజ్రోత్సవాలను జరుపుకుంటుంటే, మరోవైపు పాలజులోనూ కర్ర గణపతి 74 సంవత్సరాల వసంతోత్సవాలను నిర్వహించుకుంటూ భక్తులు ఆధ్యాత్మికతను చాటుకున్నారు.
కొమ్మల మాదయ్య, ఈ సత్య గణపతి ఇది 51 తెచ్చిందో గణపతి. ఇది అప్పుడు కక్కుడు బీమారు ఉన్న చేత అని ఇట్లా తెచ్చిన చేత తక్కువైంది. మళ్ళా సత్య గణపతి అయింది అని మంచిగా జరుగుతున్నది. అన్నదానం అని మంచిగా జరుగుతున్నది, మంచిగా చేస్తున్నాం. 77 నడాటిని మాకు మంచిగా జరుగుతున్నది సత్య గణపతి.
నిర్మల్ దోమకొండ చిన్నరాజేశ్వర్, వయసు 65. అయితే మనం నేనైతే ఇప్పటిదాకా 40 ఏళ్ళే రాబట్టి ఏం లేకుండా చరిత్ర. అయితే 51 రూపాయకి నిర్మాణం చేసి కొనుకొచ్చాను, గుండా ఆపరేషన్ మన నకలు గుండా అని చేసింది. 51 రూపాయకి కొనుకొచ్చాను. కొనుకొచ్చినాక మనం ఒక ఏడాది విజునా పెట్టినాక చేద్దామంటే అందరికీ ఇట్లా కక్కులు బయలు కక్కులు వచ్చిందా అది ఆపేసింది. ఆపేసి ఒక దగ్గరనే మొక్కి నిలబెట్టి ఏడాది ఏడాదికి వేయొద్దు, మనం లోపల ఉంచినట్టే ఉంచాలా అని మాట్లాడినారు. ఇప్పటికైతే అందరికీ భక్తులు రోజు లక్షల కొద్ది వస్తున్నారు. సండే సండే లక్షల కొద్ది వస్తున్నారు. ఏదైనా 70 మంది, 80 మంది, వేరే 60 పూటల బియ్యం తగ్గుతున్నాయి అన్నదానంకు. అందరికీ మంచిగా జరుగుతున్నాయి అనుకున్న వాళ్ళందరికీ భక్తులు కూడా మంచిగా వస్తున్నారు. భక్తులు కూడా అనుకున్న పనులు అవుతున్నాయి, కాన్పు అవుతుంది, జాబులు దొరుకుతున్నాయి. అనుకున్న పనులు ఏది అనుకుంటే అది ముద్దు కట్టుకుంటే అందరికీ ఆనందం అవుతున్నది. ఫస్ట్ క్లాస్ నడుస్తున్నది. పబ్లిక్ కూడా జనం వస్తారు, అందుమాట కాదు, పబ్లిక్ ఫుల్ వస్తున్నది. ప్రతిరోజు అన్నదానానికి తక్కలేదు. ప్రతిరోజు అన్నదానం కూడా పబ్లిక్ ఇక్కడ లైన్ కూడా పబ్లికే. మళ్ళీ దేని దానికి సపరేట్ మంచిగా ఫస్ట్ క్లాస్ ఆనందం, ఏం తగిలి కాకుండా మెయింటెనెన్స్ భక్తుగా మంది చేస్తున్నారు. 1000 మంది మెయింటెనెన్స్ చేస్తారు. ఏం టెన్షన్ లేకుండా పబ్లిక్.
నా పేరు టి లింగన్న, పాలజ్ గ్రామము. పాలజ్ గ్రామము ఇది ఒక ఆంధ్ర మహారాష్ట్ర, తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి గ్రామము. ఇక్కడ కర్రతో చేయించిన ఒక గణేషుని స్థాపించడం అనేది 1948లో స్థాపించడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. వచ్చినటువంటి భక్తులు అలా మొక్కులు చెల్లించుకొని వెళ్ళడం అనేది జరుగుతున్నది. వచ్చేటటువంటి భక్తులకు ఇబ్బందులు లేకుండా మా దగ్గర పార్కింగ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా తాగునీటి సౌకర్యం, అన్నదానము, క్యూ లైన్స్ ఇవన్నీ ఊరు తరపున అందరు కలిసికట్టుగా పనిచేసి వాళ్ళకు ఈ సేవలు అందించడం అనేది జరుగుతున్నది.